ఎన్నో సంవత్సరాల తర్వాత సుదీర్ఘకాలం పోరాటం చేసి ఆ తెలంగాణ పోరాటంలో బహుజనులు పాల్గొని తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మరి తెలంగాణలో కేసీఆర్ పాలన దొరల పాలన ఉన్నదని, ఈ అన్ని అణగారిన వర్గాలకు వ్యతిరేకమైన పాలనని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నుంచి తిరిగి ఈరోజు అధికారంలో వచ్చిన రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి పాలనకు మీ పాలనకు తేడా ఏందో స్పష్టం చేయాలి. ఈరోజు షాద్ నగర్లో ఒక దళిత అమ్మాయి 13 ఏళ్ల కుమారుని ముంగడ, అది కూడా రాత్రి వేళల బట్టలు ఇప్పి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే దానిని ఈ రాష్ట్రంలో ఉన్న అణగారిన వర్గాలు ప్రజాపాలన అనుకోవాలా, లేకపోతే దొరల పాలన కంటే మించిన రెడ్డి పాలన అనుకోవాలా? మీరు వాళ్ళను దొరలు అంటున్నారు, మరి మిమ్మలను మేమేమని పిలవాలి? కాబట్టి వెంటనే మీరు నిజంగా మీ కులం మీద మీకు ప్రేమ లేకపోయినట్టయితే CI రామరెడ్డి గారిని వెంటనే ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగించి జైలుకు పంపాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ నుండి, టీఆర్ఎస్ నుండి, బీజేపీ పార్టీ నుండి రిజర్వేషన్లో గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మన జాతికి సంబంధించిన ఒక మహిళ పోలీస్ స్టేషన్లో తన కుమారుని ముంగడ బట్టలు ఇప్పి ఘోరంగా అవమానపరిస్తే మీరు మాట్లాడకపోతే మీకు నిజంగా మీరు దళితులా? నిజంగా మీకు ఆత్మగౌరవం ఉన్నదా? నిజంగా మరి మీ ఇంట్లో అట్లాంటి సంఘటన జరిగితే ఈరోజు అట్లే ఊరుకుంటారా? అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని మేము బీఎస్పీ పార్టీ నుంచి ఇంకో ప్రశ్న కూడా వేస్తున్నాం. నిజంగా ఒక అగ్రకులాల మహిళను ఒక ఎస్సీసీఐ, ఒక బీసీసీఐ, ఒక మైనార్టీ సిఐ బట్టలు ఇప్పి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తే మీరు ఇప్పటివరకు ఊరుకునే వాళ్ళ? దీనికి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మీరు కనుక జవాబు చెప్పకపోతే ఖచ్చితంగా రాబోయే రోజులల్లా మేము బీఎస్పీ నుంచి కూడా మీకు జవాబు చెప్తాం. ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కుల సంఘాలకు हमारा మానవ హక్కుల సంఘాలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఆలోచన చేయండి. ఏం పాలన జరుగుతుంది? 75 సంవత్సరాల తర్వాత కూడా మన ఏమిటి హక్కుల పోరాటాన్ని వదిలి రాజాది గౌరవ పోరాటాన్ని మనం పట్టకపోతే రాబోయే రోజుల్లో మన ఇంట్లో కూడా ఇట్లాంటి సంఘటన జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు రేవంత్ రెడ్డి గారు తక్షణమే CI రామరెడ్డిపై మీరు చర్యలు తీసుకొని మీరు శాశ్వతంగా తొలగించకుంటే ఖచ్చితంగా మా ప్రెసిడెంట్ గారు ప్రభాకర్ గారు చెప్పినట్టు డీజీపీ ఆఫీసును ఖచ్చితంగా ముట్టడిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై భీమ్, జై.